పూర్వం కనుక మనం మ్యారేజెస్ తీసుకుంటే, అంటే ఈ జనరేషన్లో అంత ఏజ్ గ్యాప్లు అయితే మనం రానివ్వట్లేదు. మోస్ట్లీ 1 or 2 years, అసలు 5 ఇయర్స్ గ్యాప్ ఉండడం చాలా ఎక్కువ ఈ రోజుల్లో.
అంతే. అంతే.
సో అలాంటిది ఒకప్పుడు ఏంటంటే 30 ఇయర్స్ ఉన్న వాళ్ళకు కూడా కొంచెం యంగ్గా ఉండే వాళ్ళని ఇచ్చి చేసేవాళ్ళు. సో ఆ టైంలో కూడా ఆడవాళ్ళు కన్సీవ్ అయ్యేవాళ్ళు.
అవునండి.
అంటే ఈ ఎగ్ రిలీజు, ఈ క్వాలిటీ అనేది ఆడవాళ్ళ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుందంటారా, లేకపోతే మగవాళ్ళలో కూడా ఉంటుందంటారా?
ఇది నిజం చెప్పాలంటే ఇద్దరిలో ఈక్వల్ ఉంటుందండి. అంటే 50% మహిళల్లో ఉంటుంది, 50% పురుషుల్లో ఉంటుంది. మహిళల్లో ఎగ్ యొక్క నాణ్యత, క్వాలిటీ ఈ అంశాలు మనం మాట్లాడుకున్నాం. అలాగే హార్మోన్ సంబంధించి థైరాయిడ్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఉంటే కూడా అక్కడ సరి చేసుకోవాలి అమ్మాయిల్లో. మగవారిలో ఎలా ఉంటుందంటే కౌంట్ అనేది మనకు 60 to 120 millions వరకు ఉండాలి శుక్రకణాల సంఖ్య. అదే నార్మల్ రేంజ్లో ఉందో లేదనేది ముఖ్యం. రెండవది స్పర్మ్ యొక్క ఆకారం కూడా ఉంటుందమ్మా. ఆకారం పైన కూడా బేస్ చేసుకొని డెఫిషియన్సీస్ మనము జెనెటిక్ డిజార్డర్స్ని కొంతమేర కనిపెట్టవచ్చు. ఆకారం సరిగ్గా లేదనుకోండి ఫర్టిలిటీ అవ్వదు, అంటే ప్రెగ్నెంట్ అవ్వడమే కష్టం అవుతుంది. అందుకని మనం ఐయుఐ, ఐవీఎఫ్ లాంటి పరీక్షలు చూసినప్పుడు ఏదైతే స్పర్మ్ బాగుందో ఆ స్పర్మ్ని మాత్రమే తీసుకుని ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటే ఒక కృత్రిమ పద్ధతుల్లో మనకు ప్రెగ్నెంట్ అయ్యే విధంగా డాక్టర్ గారు హెల్ప్ చేస్తుంటారు. దీన్ని ఐయుఐ, ఐవీఎఫ్ అనే పద్ధతులు మనం తెలుసు, చాలా వరకు వింటూనే ఉన్నాం. సో ఈ ఆక్రోజోమ్ అంటాం దాన్ని, దాని టిప్ను అంటే స్పర్మ్ యొక్క ఆకారాన్ని టిప్ను ఆక్రోజోమ్ అంటారు. దాని యొక్క నాణ్యత అనేది కూడా చాలా ప్రధానం. సో ఈ ఫ్యాక్టర్ని దెబ్బతీయడం ఎక్కడ జరుగుతుందంటే ముఖ్యంగా పురుషుల్లో స్మోకింగ్ అధికంగా చేయడం కానివ్వండి, ఆల్కహాల్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులు, లేట్ నైట్ అంటే నైట్ డ్యూటీలు అధికంగా చేసేటువంటి వ్యక్తులు, వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులు, ముఖ్యంగా రేడియేషన్కి ఎక్కువగా ఎక్స్పోజర్ ఉండేటువంటివి, లేదా జనరేటర్ల పక్కన నిలబడి పనిచేయడము, ఏదైనా మెషినరీ టూల్స్ దగ్గర నిలబడి పనిచేసేటువంటి వ్యక్తుల్లో మగవారిలో ఇది ఇంపాక్ట్ అధికంగా పడుతుంది. అలాగే పొట్ట భాగంలో ఫ్యాట్ డిపాజిట్ అధికంగా ఉండడం మూలంగా రక్తనాళాల వాపు కూడా మగవారిలో ఏర్పడుతుంది. అంటే నడుము చుట్టూరా ఉండే రక్తనాళాలు, వీటిని వ్యారికోస్ వెయిన్స్ అని అంటామండి. సో ఆ రక్తనాళాల వాపు వల్ల వ్యారికోసీల్ అనేటువంటి సమస్య ఏర్పడుతుంది. సో ఇక్కడ ఏంటి, పురుషుల్లో వాళ్ళు హెల్తీగా ఉన్నప్పటికీ కూడా శుక్రకణాల విడుదల సరిగ్గా అవ్వదు. అంటే ఉండాల్సిన కౌంట్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం 60 నుంచి 120 మిలియన్లను మనం మాట్లాడుకున్నాం. సో ప్రొడక్షన్ అనేది కరెక్ట్గా కాకుండా ఆగిపోతాయి. ఇప్పుడు మనం మహిళల్లో, అమ్మాయిల్లో పీసీఓడి అనే విషయం మాట్లాడుకున్నాం. ఆ పీసీఓడి ఉండడం మూలంగా ఓవరీ రిలీజ్ సరిగ్గా అవ్వదు అని మనం ఎలా అనుకున్నామో, మగవారిలో వ్యారికోసీల్ ఉండడం మూలంగా శుక్రకణాల విడుదల సరిగ్గా అవ్వదు. వ్యారికోసీల్ అంటే రక్తనాళాలు ముడిపడి ఉంటాయి, ఇట్లా ఇలా ఇలా ముడిపడి ఉంటాయి. సో ఫ్లో అనేది సక్రమంగా అవ్వదు. సో విడుదల వీర్యం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల కౌంట్ అనేది తగ్గిపోతుంది. సో దాన్ని మనం అజోస్పర్మియా, అలిగోస్పర్మియా ఇలా రకరకాల మెడికల్ పదాలతో మనం ఉపయోగిస్తూ ఉంటాం.
అంటే స్మోక్, డ్రింకింగ్ చేస్తేనే వాళ్ళకి కౌంట్ అనేది తగ్గుతుందంటారు. అదే ఒకవేళ ఆ రెండు అలవాట్లు లేకుండా ఉంటే వాళ్ళకి కౌంటింగ్ అనేది కరెక్ట్గానే ఉంటుందంటారా? ఏజ్ మీద వాళ్ళకి ఏం ఎఫెక్ట్ ఉండదంటారా?
రైట్ అండి. వీటికి స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కానీ లేదు అంటే కొంత కొలెస్ట్రాల్ సంబంధించిన అంశాలు తెలుసుకోవాలండి. ఇప్పుడు మనం కొలెస్ట్రాల్ 4-5 రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి, లిపిడ్ ప్రొఫైల్స్ అంటాం మనం.
వీటికి మనము 4, 5 రకాలంటే ట్రైగ్లిజరైడ్స్, ఎల్డిఎల్, విఎల్డిఎల్, హెచ్డిఎల్ ఇలా కొన్ని రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి. ఈ కొలెస్ట్రాల్ అధికంగా ఉండేటువంటి మగవారిలో కూడా కౌంట్ పడిపోతుంది. కౌంట్ సంఖ్య తగ్గిపోతుంది. వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంటుంది. సో దాన్ని వాళ్ళు ఫోకస్ చేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు వీటిని తగ్గించుకునేందుకంటే న్యాచురల్ హోమ్ ఫుడ్స్ ఉంటాయి. చియా సీడ్స్ కానివ్వండి, పంప్కిన్ సీడ్స్ అని వస్తుంటాయి మనకు మార్కెట్లో. పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, అవిసెలు అంటాము, అవిసె పొడి. వీటిని కొంతమేర తీసుకుంటే శుక్రకణాల ఉత్పత్తి బాగుంటుంది. అలాగే మునగాకు, ఇవి న్యాచురల్గా వాటి ప్రొడక్షన్కి హెల్ప్ అవుతూ ఉంటాయి. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న కొలెస్ట్రాల్ వల్ల ఇబ్బంది కలుగుతున్నా కూడా ఇది కాస్త రెగ్యులర్ డైట్లో మెయింటైన్ చేస్తే, ఒక 45 రోజుల పాటు మెయింటైన్ చేస్తే అది కూడా కౌంట్ వితౌట్ ఎనీ మెడికేషన్ న్యాచురల్గానే నార్మల్ లెవెల్కి వచ్చే అవకాశం ఉంటుందండి.
అలా స్త్రీలలో కూడా ఏమైనా ఉంటాయా సార్? అంటే అండము అనేది అది అంటే ఇంకా కూడా ఎక్కువ అవ్వడానికి ఆగండి.
అది ఇంకా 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 బెటర్గా ఉండేందుకు, దాని యొక్క పనితీరు ఇంకా బెటర్, అది దాని యొక్క పనితీరు ఇంకా బెటర్గా ఉండేందుకు మహిళల్లో కూడా చాలా ఉంటాయండి.
ఆ! అండం కూడా బెటర్‌గా ఉండడానికి.
ముఖ్యంగా వాళ్ళు ఫస్ట్ స్ట్రెస్ ఫ్రీగా ఉండడము, జంక్ ఫుడ్కు దూరంగా ఉండడము, టైంకి తినడము, ఫాస్టింగ్ పెద్దగా ఉండకూడదండి. వారానికి 1-2 సార్లు అంటూ ఉండడం మన ఇండియన్ పద్ధతుల్లో మహిళల్లో అత్యంత కామన్. కానీ కొందరు 3-4 రోజుల పాటు ఫాస్టింగ్ ఉంటే మాత్రం ఇదే దెబ్బతింటుందండి. సో ఉపవాసాలు కొంచెం తగ్గించుకోవాలి. ఇప్పుడు మన మగవారిలో చెప్పుకున్నట్టుగా ఏదైతే ఫ్లాక్స్ సీడ్స్ కానివ్వండి, పంప్కిన్ సీడ్స్ కానివ్వండి, ఇవి వీళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఎగ్ యొక్క నాణ్యత పెరిగేందుకు ఈ ఫుడ్ చాలా మంచిదండి. అవిసె గింజలదైతే చాలా మంచిది. నేను ప్రాక్టికల్గా చూశాను కూడా, చియా సీడ్స్, అవిసె గింజలు అంటే రెగ్యులర్గా ఏం పెద్దగా దానికి ఏం ప్రయోగం చేయాల్సింది కూడా లేదు. ఒక గ్లాసెడ్ వాటర్ బాటిల్, మనం ఒక పెద్ద వాటర్ బాటిల్ తీసుకుంటే 2 స్పూన్స్ అందులో వేసి ఆ పౌడర్ని పౌడర్ లాగా చేసుకొని ఆ నీటిని తాగినా సరే, లేదంటే చియా సీడ్స్ అందులో వేసి కొంత నానబెట్టిన తర్వాత అది సమయం మనం ఒక 3 to 6 hours పాటు పెట్టుకుంటే ఇంకా మంచిదండి.
అంటే పౌడర్‌లా చేసి వేయాలా?
అది చాలా మంచిది. వీటిల్లో ఉండేటువంటి ఫైబర్ గుణాలు, కొల్లాజెన్ అంటాము, ఈ గుణాల వల్ల అది మనకు శీతలా కాపాడుతుంది. ఎగ్ యొక్క నాణ్యత మంచిగా ఉండేందుకు, దాని యొక్క ప్రొడక్షన్, దానికి షెల్ లాగా గట్టిగా ఉండేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇవి న్యాచురల్గా దొరికే ఫుడ్సే. ఇవి మనకు చాలా మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. వీటిని బేస్ చేసుకున్నా కూడా హెల్తీ డైట్ అనేది మేనేజ్ చేసుకోవాలండి.
పురుషుల్లో ఎంత ఏజ్‌కి వాళ్ళలో కూడా ఫెర్టిలిటీ అనేది కొంచెం తగ్గిపోతుందంటారు? ఇప్పుడు స్త్రీలకన్నారు 35+ వస్తే కొంచెం వాళ్ళకి కొంచెం కాంప్లికేటెడ్‌గా ఉంటుందని.
తగ్గుతుందండి. అవునండి.
అలాగా పురుషుల్లో ఎంత ఏజ్‌కుంటుందంటారు?
మగవారిలో జనరల్గా మహిళలతో పోల్చుకుంటే మగవారికి ఎక్కువ ఏజ్ వరకు ఉంటుందండి. సుమారుగా 55, 50 to 55 age group వరకు కూడా వాళ్ళకి బాగానే ఉంటుంది. ఏది ఈ అలవాట్లు లేకపోతే, ఇప్పుడు మనం చెప్పుకున్న స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇలాంటి అలవాట్లు పెద్దగా లేకపోతే 50 to 55 వరకు కూడా న్యాచురల్గా అవుతుంది. ఇక్కడ ఏంటి మగవారిలో ప్లస్ పాయింట్ ఏంటంటే, ఆడవారికి మగవారికి ఇక్కడ తేడా ఎక్కడ వస్తుందంటే, అండం విడుదల అనేది నెలకు మహిళల్లో నెలకు రెండే, ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి ఒకటి, రైట్ సైడ్ నుంచి ఒకటి విడుదలవుతుంది. కానీ మగవారిలో ఎలా ఉంది, 60 to 120 millions count అని అంటున్నాం. అందులో ఒక్కటి చాలు, ఒక్క శుక్రకణం చాలు.
హెల్తీగా కన్సీవ్ అవ్వడానికి, ప్రెగ్నెన్సీ అయ్యేందుకు ఒక శుక్రకణం చాలు. కాబట్టి మనకు ఇతర కణాల్లో ఏవి బాగాలేకున్నా, దాని ఆకారం బాగాలేదు, లేదా దాని టెయిల్ బాగాలేదు, దాని తల భాగం బాగాలేదు అని అనుకుందాం, శుక్రకణాలు ఒక్కటి సరిపోతుంది కదా. సో 50 to 55 age group వరకు కూడా వాళ్ళకు మ్యాక్సిమం అంటే కేసెస్ చాలా తక్కువ మగవారిలో, ఏది కౌంట్ పరంగా ఇంపాక్ట్ పడడం అనేది తక్కువ. సో సరైన డైట్ మేనేజ్ చేసుకుంటూ ముందుకెళ్తే మాత్రం మగవారిలో చాలా తక్కువే అండి ఇది.
కానీ స్త్రీలలో మాత్రమే ఎక్కువ ఉంటుంది.
వాళ్ళలో అధిక శాతం కనపడుతుంది ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి అధిక శాతం ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఫర్టిలిటీని ఎలా మనం అంటే కన్సీవ్ అవ్వగానే సరిపోదు, ఆ 9 నెలలు కూడా తను కాపాడుకోగలగాలి. ఈ 9 నెలల్లో అబార్షన్ జరగకూడదు, యూరినరీ ఇన్ఫెక్షన్స్ రాకూడదు, గర్భసంచి యొక్క ముఖద్వారం కరెక్ట్గా ఉండాలి, పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటే ఆ తుంటి ఆ నడుము యొక్క కండరాలన్నీ కూడా గట్టిగా బలోపేతంగా ఉండాలి. తర్వాత ఆ టైంలో వాళ్ళకి మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది, మార్నింగ్ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ట్రావెలింగ్ సిక్నెస్ ఉంటుంది, ఫుడ్ పడకపోయినా వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. తర్వాత తను తీసుకునేటువంటి ఆహారం వల్ల తనే కాకుండా బేబీకి కూడా అందాలి. సో కొంచెం ఎక్సెస్గా తీసుకోవాలి, మళ్ళీ అది జీర్ణం కావాలి. మళ్ళీ ఇంకోటి, ఆ పెద్ద పేగు ముందు భాగంలోనే మనకు గర్భసంచి ఉంటుంది కాబట్టి తీసుకున్నటువంటి ఆహారం జీర్ణం అయ్యే దశలో మోషన్ ఫ్రీగా అవ్వదు. ఇలా ఎన్నో రకాల కాంప్లికేషన్స్ అనేవి మహిళల్లో కనబడతాయి డెలివరీ, ప్రెగ్నెన్సీ 9 నెలల టైంలో. అవి బేర్ చేయగలిగే సంసిద్ధత, ఆ సిద్ధపడే నేచర్ అమ్మాయికి ఉండాలి. ఉందనుకోండి ఈ కాంప్లికేషన్స్ పెద్దగా ఏర్పడవండి.
అంటే ఈ ఫుడ్ ఎఫెక్ట్ అనేది మగవారికి చూపించదంటారా? ఇప్పుడు ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ అన్నీ రావడానికి అలా వాళ్ళ లైఫ్ స్టైలు, అలానే స్ట్రెస్ ఇవన్నీ అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి కూడా ఉంటే?
మగవారిలో కూడా ఇది చూపిస్తుందండి. అయితే సంఖ్య తీవ్రత తక్కువ, వాళ్ళకు చూపించినంత ప్రభావం అనేది ఇక్కడ కనిపించదు. మనం చూసేటువంటి ప్రాక్టికల్ కేసెస్లో అవి ఎక్కువగా కనిపించదు. ఏంటి తేడా అంటే మనం మాట్లాడుకున్నాం, అండం విడుదల అక్కడ రెండే ఉన్నాయి నెలకు, ఇక్కడ సంఖ్య చాలా మిలియన్ల కొద్ది ఉంది. కాబట్టి ఓ 10 పాడైనా 20 పాడైనా మిగతా శుక్రకణాలు బాగున్నాయి కాబట్టి వాటితో ముందుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ అండం సరిగా లేదనుకోండి అసలు ఫర్టిలైజేషన్ కాదు.
అయితే ఇప్పుడు ఈ పీసీఓడికి కానీ అలాగే స్త్రీలలో సంబంధించి ఎటువంటి గైనిక్ సమస్యలకైనా హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు? అంటే లైఫ్ టైం ఉంటుందంటారా?
రైట్ అండి.
కొద్ది రోజులు వాడిన తర్వాత అది దానంతట అదే ఆర్గాను సహజంగా అది అవుతుందంటారా?
రైట్ అండి. పీసీఓడి లక్షణాలు కానివ్వండి, అలాగే ఫైబ్రాయిడ్ కానివ్వండి, ఇవన్నీ చాలా మొండి లక్షణాలు. అంటే మనకందరికీ తెలిసిందంటే ఏళ్ల తరబడి మందులు వాడుతూనే ఉన్నాం అనుకుంటాం. కానీ హోమియోపతి మందులు వాడుకుంటే ఇలా సంవత్సరాల కొద్దీ అస్సలు అక్కర్లేదండి. అతి తక్కువ సమయం, ఒక 3-4 నెలలు లేదా 5-6 నెలల పాటు వాడుకుంటే మంచి రిజల్ట్ అనేది కనపడుతుంది. అండ్ దీర్ఘకాలికంగా మందులు వీటికి ఏం అక్కర్లేదు. డాక్టర్ గారే చెప్తారు ఎలాంటి డైట్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, మందులు ఎంతకాలం వాడాలని డాక్టర్ గారే చెప్తారు. మనం చేయాల్సిందల్లా బరువు ఎక్కువగా పెరగకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఉన్న బరువు ఉన్నా చాలు, 4-5 కిలోలు 10 కిలోలు బరువు పెరగకుండా ఉన్న బరువు ఉన్నా కాపాడుకున్నా చాలు. అలా ఉన్న బరువును కాపాడుకుంటూ జంక్ ఫుడ్ లాంటివి కాస్త దూరంగా ఉంటే పీసీఓడికి 100% హోమియోపతి మందులతో తగ్గుతుంది. అండ్ అది ప్రెగ్నెన్సీకి అడ్డు కూడా కాకుండా మనం కాపాడుకోవచ్చండి.
పీసీఓడి కానీ ఇటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఆడవాళ్లకు మీరిచ్చే సలహాలేంటి?
గైనిక్ సమస్యలు ఎవరికి ఎక్కువగా సఫర్ అవుతున్నా కూడా, ముఖ్యంగా ఈ ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, అడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్, ఇవి ఏళ్ల తరబడి అండి, 10 ఏళ్ళు 15 ఏళ్ళుగా సఫర్ అవుతూనే ఉంటారు. అలా అన్ని ఏళ్ల తరబడి వాడుతున్న వ్యక్తులు ఖచ్చితంగా ఇతర వైద్య విధానాల నుంచి హోమియోపతికి షిఫ్ట్ అవ్వండి. హోమియోపతి మందులు వాడండి, చాలా బాగుంటాయి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కాంప్లికేషన్స్ ఉండవు. మీ దగ్గరలో ఉన్న అనుభవం డాక్టర్ గారిని కలవండి. హోమియో మందులు కాస్త రెగ్యులర్గా వాడుతూ వాడుతూ వస్తే అవి మీ శరీరానికి అలవాటు కావడానికి కేవలం 15-20 రోజుల వ్యవధి చాలు. ఆ 20 డేస్లో మీకు గుణం కనబడుతుంది. కాస్త రెగ్యులర్గా వాడండి. వీటన్నిటికీ కూడా సర్జరీ అక్కర్లేదు, పీసీఓడికి అక్కర్లేదు, ఫెలోపియన్ ట్యూబ్స్లో వచ్చేటువంటి గడ్డలకు అక్కర్లేదు. కొందరిలో మనం చూస్తుంటాం ఫెలోపియన్ ట్యూబ్స్ కూడా బ్లాక్ ఏర్పడిపోయి ఉంటాయి. అంటే అండం విడుదల అవుతున్నప్పటికీ కూడా ఫెలోపియన్ నాళం అంతా అతుక్కుపోవడం వల్ల అండం విడుదల రాకుండా ఉంటుందండి, విడుదల కాకుండా ఉంటుంది. సో ఆ ఫెలోపియన్ ట్యూబ్, ఆ ట్యూబ్, ఆ నాళం ఓపెనింగ్ చేసేందుకు కూడా హోమియోపతి మందులు హెల్ప్ అవుతాయి. సో అలాంటి చాలా వండర్ఫుల్ మెడిసిన్స్ ఉంటాయండి. స్టిల్ ఇంకా ప్రాజెక్ట్స్ అండర్ గోయింగ్, వాటిపైన రీసెర్చ్ ఇంకా కూడా మంచి నడుస్తుంది. సో ఈ ప్రాబ్లం ఉండేటువంటి వ్యక్తులు హోమియోని అప్రోచ్ అవ్వండి. మంచి బెస్ట్ రిజల్ట్స్ మీరే చూస్తారు, నలుగురికి చెప్తారు.
Thank you so much.